శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2025 సంవత్సరం మే నెల మాస ఫలితాలు మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అని పరిశీలించినప్పుడు, మరి మీనరాశి వారికి ఏర్పడినటువంటి షష్టగ్రహ కూటమి ప్రభావం నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్క గ్రహం బయటికి రావడం జరుగుతుంది. అంటే ప్రారంభమైన రెండో రోజునే చంద్రుడు బయటకు వచ్చాడు. అలాగే రవి ప్రస్తుతం రెండో స్థానంలో మేషరాశిలో సంచరించడం జరుగుతుంది. ఇంక ఈ నెల 6వ తారీఖున బుధుడు కూడా ధనస్థానంలోకి రావడం జరుగుతుంది. ఇంకా 3 గ్రహాలే మిగులుతాయి. అందులో ఈ 18వ తారీఖున మనకి రాహు 12లోకి రావడం, అంటే మొత్తం మీద వీళ్ళ యొక్క ఒకేసారి ఏర్పడినటువంటి ఒత్తిడి, అది మంచి అవ్వచ్చు చెడు అవ్వచ్చు, ఆ ఒత్తిడి ప్రభావం నుంచి నెమ్మది నెమ్మదిగా బయటపడడం జరుగుతూ ఉంది. మరి ఈ రాశి వారికి ఈ నెల ప్రారంభంలో రవి కుటుంబ స్థానంలో ఉచ్చులో ఉండడం వల్ల జాతకుడి యొక్క కుటుంబం యొక్క ప్రతిష్ట పెరుగుతుంది. కుటుంబంలో ఒకరికి మంచి ఉద్యోగ అవకాశాలు రావడం కానీ, ప్రభుత్వ పథకాలు కానీ, ప్రభుత్వ పదవి కానీ రావడం వల్ల ఆటోమేటిక్గా సంఘంలో మీ కుటుంబం యొక్క వాల్యూ పెరుగుతుంది. అలాగే ఒక అద్భుతమైనటువంటి ధనయోగం కానీ, ఒక గొప్ప పదవి కానీ మీ కుటుంబంలో ఒకరికి రావడం వల్ల చాలామంది ప్రజలు, మనుషులు, చుట్టాలు, బంధువులు రావడం పోవడం జరుగుతూ ఉంటుంది. ఇంకా ఇదే 6వ తారీఖున మే 6న బుధుడు కూడా ధనస్థానంలోకి వచ్చి ఒక బుధాదిత్య యోగం లాంటిది ఏర్పడుతుంది. ఈ కారణం వల్ల ఏమవుతుందంటే కామన్గా విద్యార్థులకి ఇది ఉన్నత విద్యా అవకాశాలు, అలాగే మీ వాక్చాతుర్యం పెరుగుతుంది. అటు కుటుంబ విషయాల మీద భార్య లేదా భర్త మీద మీ యొక్క ఆధిపత్యం నెరవేరుతుంది. అలాగే మీ యొక్క సహకారం అంటే అటు మీ యొక్క స్థిరాస్తుల మీద ధనం వస్తుంది. మీ యొక్క భార్య లేదా భర్త కూడా కుటుంబ అవసరాలకు సహాయపడడం, మీ కుటుంబ విషయాల్లో చేదోడు వాదోడుగా ఉండడం జరుగుతుంది. మొత్తం మీద ఏదో ఒక శుభకార్యం కానీ, ఒక ఫంక్షన్ కానీ, ఏదో ఒక పార్టీ లాంటిది ఈ నెలలో మీ కుటుంబంలో జరిగే అవకాశం ఉన్నది. ఇక కుజుడు కూడా ఇంచుమించుగా ఈ నెలంతా పంచమ స్థాన సంచారం వల్ల చాలా వరకు పిల్లల యొక్క విద్య కొరకు, వారి యొక్క అభివృద్ధి కొరకు ఎక్కువ కృషి చేయడం జరుగుతూ ఉంటుంది.
అలాగే 5లో ఉన్న కుజుడు 11ని వీక్షించడం వల్ల ఆర్థిక పరంగా భూములపైన స్థిరాస్తులపైన ఆదాయం వస్తుంది. పిల్లల సహకారం మీకు లభించే అవకాశం ఉంది. స్థిరాస్తి కొనాలనే మీ ఆశయం నెరవేరే అవకాశం ఉన్నది. కొత్త ప్రయత్నాలు కూడా చాలా వరకు ఫలిస్తాయి. మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. అంటే ఇప్పుడు ఎక్కడ మనకి రవి ఫేవర్గా ఉన్నాడు, బుధుడు ఫేవర్గా రాబోతున్నాడు, ఆల్రెడీ 6వ తారీఖులో వస్తాడు. కుజుడు ఈ నెలంతా కూడా అనుకూలంగా ఉన్నాడు. వీటన్నిటికన్నా అద్భుతం ఏంటంటే రాశి అందే శుక్రగ్రహ సంచారం ఉచ్చులో ఉన్నాడు. తృతీయ అష్టమాధిపతిగా జాతకుడికి చాలా కాలంగా ఉన్నటువంటి కోరికలు నెరవేరే అవకాశం ఉన్నది. అంటే ఏదైనా ఒక పెద్ద 5 స్టార్ హోటల్లో స్టే చేయాలని ఉండొచ్చు, ఒక విమానం ప్రయాణం చేయాలని, లేదంటే ఒక సినిమా తీయాలని, లేదంటే ఖరీదైనటువంటి వాహనం కారు లాంటిది కొనుక్కోవాలి, ఒక మంచి గృహం కొనుక్కోవాలన్నటువంటి ఆశయం నెరవేరే అవకాశం ఉంది. స్త్రీలకి బంగారు ఆభరణాలు, పట్టు వస్త్రాలు లాంటివి లభించే అవకాశం ఉంది. అంటే ఎవరి స్థాయి వాళ్ళకి ఉంటుంది, దాన్ని బట్టి అవి లభించే అవకాశం ఉన్నది. ఆ విధంగా మీ యొక్క ఆకర్షణ పెరుగుతూ ఉంటుంది. ఎక్కడికైనా 10 మంది మీ గురించి గొప్పగా చెప్పుకోవడం, అందరి దృష్టిని ఆకర్షించడం జరుగుతూ ఉంటుంది. మీలో ఏదన్నా ఒక టాలెంటు, ఒక నటనో, డ్యాన్సో, క్రియేటివిటీ ఉంటే దానికి గుర్తింపు రావడం జరుగుతుంది. ఎక్కువగా సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి ఈ గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉండడం జరుగుతుంది. అటు టీవీలో ఉన్నా, మీడియాలో ఉన్నా, సినిమాలో ఉన్నా అనూహ్యంగా మీకు గుర్తింపు వస్తుంది. పెద్దవారి యొక్క దృష్టి మీ మీద పడి మంచి అవకాశాలు రావడం జరుగుతుంది. అలాగే మీ జీవన విధానంలో, లైఫ్ స్టైల్లో మార్పు వస్తుంది. అలాగే మీ యొక్క ఆదాయం, దాంతోపాటు ఖర్చులు, హోదా పెరిగే ప్రయత్నం జరుగుతుంది. మొత్తం మీద శుక్రుడు ఓకే. ఇక జన్మశని ప్రభావంతో రాహు కలిగడం వల్ల కొంతమందికి ఏదో విధంగా ధనం సంపాదించాలనే ఆలోచనతో చిన్న చిన్న బలహీనతలకు లోనవడం, ఈ బెట్టింగ్లో, ఆన్లైన్లో, లేదంటే ఏదన్నా చట్టం వ్యతిరేకించినటువంటి కార్యక్రమాల్లో పాల్గొని ఆ విధంగా ధనం సంపాదించడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంచుమించుగా ఈ నెల 18 వరకు రాహు ధనస్థానంలో ఉన్నప్పుడు ఇటువంటి అవినీతి చర్యలకి, అనెతికల్ కార్యక్రమాల్ని ప్రోత్సహిస్తూ ఉంటాడు. ఆ కారణం వల్ల అటు విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ అనుకున్న లక్ష్యాన్ని సాధించకుండా వేరే మార్గంలో వాళ్ళు ధనాన్ని సంపాదించడం జరుగుతూ ఉంటుంది. అది జాగ్రత్తగా గమనించడం మంచిది. ఈ 18వ తారీఖు తర్వాత రాహు 12లోకి వస్తాడు. శని ఒక్కడే జన్మశనిగా మిగలడం వల్ల తరచూ ఉద్యోగరీత్యా ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. చాలా వరకు వృద్ధులకైతే ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టాలి, విద్యార్థులైతే విద్య మీద శ్రద్ధ పెట్టాలి. కానీ రాహు 12లోకి రావడం వల్ల చెడు స్నేహితుల వల్ల, బ్యాడ్ డైరెక్షన్ వల్ల నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి బట్ ఏదైనా మీనరాశి వారు విద్యార్థులు ముఖ్యంగా 25 సంవత్సరాల లోపు వారు, వారు వ్యక్తిగతంగా జాగ్రత్తగా ఉండాలి. లేదా వీళ్ళ తల్లిదండ్రులు వీరి మీద ఒక దృష్టి పెట్టవలసి ఉంటుంది. అంటే వీళ్ళు చూడడానికి చాలా ఇన్నోసెంట్గా, చాలా బుద్ధిమంతులుగా కనబడుతూ ఉంటారు. కానీ ఈ గ్రహ స్థితి వల్ల కంప్లీట్గా వాళ్ళ యొక్క మార్గం మారే అవకాశం ఉంది. కాబట్టి బట్ ఏదైనా జాగ్రత్త పడడం మంచిది. గ్రహాలని, జ్యోతిష్ శాస్త్రాన్ని, గోచార ఫలితాలు నమ్ముతున్న వాళ్ళు సాధారణంగా ముఖ్యమైనటువంటి గ్రహాలు మారినప్పుడు వాటి యొక్క ప్రభావాన్ని చూపించడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఏదైనా గ్రహం మారినప్పుడు ఆ గ్రహానికి సంబంధించినటువంటి పరిహారం చేసుకుంటే అది మనకి అనుకూలంగా మారడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ముఖ్యంగా 18 నెలలకి ఒకసారి మారే రాహుకేతువులు ఈ నెలలో మారడం జరిగింది. అయితే ఈ రాహుకేతువులే కర్మని నిర్దేశిస్తుంటాయి. అంటే గత జన్మలో మనం చేసినటువంటి పాపపుణ్యాల్ని ఈ జన్మలో అనుభవించే విధంగా ఇవి చేయడం జరుగుతూ ఉంటుంది. వీటినే కార్మిక్ కంట్రోల్ ప్లానెట్స్ అనడం జరిగింది. మరి ఈ రాహుకేతు మారినప్పుడల్లా ఏదో ఒకటి ప్రతివాడి జీవితంలో మంచి కానీ చెడు కానీ జరుగుతూ ఉంటుంది. అది జరగాలనుకునేప్పుడు మనం కామన్గా ఈ గ్రహాలకి పరిహారం చేసుకుంటే అవి మనకి కొంత తీవ్రత తగ్గి మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు ముఖ్యంగా ఏ పని జరగాలన్నా, మనం ఏ గ్రహానికి పూజ చేయాలన్నా, ఏ దైవానికి పూజ చేయాలన్నా ముందుగా విఘ్నేశ్వరుణ్ణి పూజ చేయడం జరుగుతూ ఉంటుంది. కేతువు యొక్క ఆది దైవం విఘ్నేశ్వరుడు అవటం వల్ల మరి ఈ నెలలో మీరు కంపల్సరిగా అది సంకష్ట చతుర్థి రోజు కానీ, లేదంటే మరి కేతువు సింహరాశిలో ప్రవేశించాడు కాబట్టి ఆదివారం రోజు విఘ్నేశ్వరుడి యొక్క ఆలయంలో వినాయకుడిని విధి విధానంగా గరికతో అర్చించి మన ఎండు ద్రాక్ష పళ్ళు అంటే ఎండు ఖర్జూరం కానీ కిస్మిస్ లాంటివి కానీ మరి స్వామికి నైవేద్యంగా పెట్టి అక్కడ ఉన్నటువంటి భక్తులకి పంచిపెట్టడం వల్ల కేతుగ్రహ అనుగ్రహం లభించే అవకాశం ఉంది. కేతుగ్రహ అనుగ్రహం కావాలంటే అంటే పోక చెక్క అని ఉంటుంది. అది కామన్గా ఈ పాన్ సంబంధించిన వాళ్ళు తెలుస్తూ ఉంటుంది. అది ఒకటి పూర్తిగా పోక చెక్క మీ యొక్క వాహనంలో పెట్టుకోవడం వల్ల కానీ మీ యొక్క క్యాష్ బాక్స్లో పెట్టుకుంటే ప్రమాదాలు జరగకుండా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ముందుగా మీరు కంపల్సరీగా ఈ నెల 18వ తారీఖు తర్వాత ముందు చేసుకున్నా తప్పులేదు. ఆదివారం రోజు విఘ్నేశ్వరునికి పూజ చేయించుకోవాలి. దాని తర్వాత రాహువు మరి కుంభరాశిలో ప్రవేశిస్తున్నాడు. అందుకని రాహు యొక్క అనుగ్రహం కోసం కనకదుర్గ అమ్మవారు శనివారం రోజు కనకదుర్గ అమ్మవారి ఆలయంలో అమ్మవారి కుంకుమార్చన చేసి ఒక నిమ్మకాయల దండ సమర్పించి 18 సార్లు ప్రదక్షిణ చేసి వీలైతే పులగం నైవేద్యంగా పెట్టి అమ్మవారి ప్రసాదంగా పంచిపెట్టినా పర్లేదు. వీలు లేని వారు కేవలం దర్శనం చేసుకొని 18 ప్రదక్షిణలు చేయడం వల్ల సరిపోతుంది. బట్ ఏదైనా కంపల్సరిగా ఈ శాస్త్రాన్ని నమ్ముతున్న వాళ్ళు మీరు తప్పకుండా ఈ వినాయకుణ్ణి అమ్మవారిని పూజించుకోండి. వీలైతే ఏదైనా ఒక శక్తి క్షేత్రాన్ని, శక్తి పీఠాన్ని దర్శించడం వల్ల ఈ రాహుకేతువుల అనుగ్రహం లభించే అవకాశం ఉంది. బట్ ఏదైనా రాహుకేతు మనకు అనుకూలంగా ఉంటే ఆటోమేటిక్గా మిగతా గ్రహాలన్నీ అనుకూలించే అవకాశం ఉంది. అందువలన కంపల్సరీగా గ్రహశాంతి చేసుకోండి. ముఖ్యంగా సింహరాశిలోకి కేతుగ్రహ ప్రవేశం అన్నది చాలా వరకు అధికారులకి, పెద్దవారికి కొంత ఇబ్బందులు లాంటివి ఉంటుంటాయి. కాబట్టి నిరంతరం సూర్య నమస్కారం చేసుకొని ఆదిత్య హృదయ పారాయణ చేసుకొని ఆదివారం నియమంగా ఉంటే అటు ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే ఇదే నెలలో గురుగ్రహం కూడా మనకి ఈ మే 15 మారడం జరుగుతుంది. గురువు ఏ భావానికి వచ్చినా ఆ భావ ఫలితాలు మనకి ఇంప్రూవ్ చేయడం జరుగుతుంటుంది. కాబట్టి గురుగ్రహ అనుగ్రహం కోసం అంటే శివుణ్ణి పూజించుకోవచ్చు, దక్షిణామూర్తిని ఆరాధించవచ్చు, దత్తాత్రేయుల వారిని ఆరాధించవచ్చు, లేదా మీ ఇష్ట దైవాన్ని పూజించవచ్చు, లేదా మీ తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం తీసుకున్నా సరే గురుగ్రహం యొక్క అనుగ్రహం తప్పకుండా లభించే అవకాశం ఉంది. ఏదైనా చాలా కాలంగా తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో పడుతున్నాం, ఏ విధంగా కూడా మనకి దారి లేదు అనుకున్న వాళ్ళు మరి ఈ నెలలో ఒక అద్భుతమైన రెమెడీ ఏంటంటే ఏదైనా మీకు దగ్గరలో ఉన్నటువంటి గోశాలని దర్శించి మీ యొక్క వెయిట్, మీరెంత బరువు ఉన్నారో అంత బరువు ఉన్నటువంటి వెయిట్ చూసుకోండి. మీరు ఒక 80 కేజీలు ఉన్నారనుకోండి, 80 కేజీలు ఎండుగడ్డి కానీ పచ్చగడ్డి కానీ దాని ఖరీదు ఆ గోశాలలో డొనేట్ చేయవలసి ఉంటుంది. అయ్యో అంత శక్తి మనకు లేదు అనుకున్నప్పుడు దాంట్లో 8వ వంతు, అంటే మీరు 80 కేజీలు ఉంటే ఒక 10 కేజీలు పచ్చగడ్డి లేదంటే ఎండుగడ్డి ఆ గోశాలలో డొనేషన్ చేయడం వల్ల మీరు పునర్జన్మ, కొత్తగా జన్మ ఎత్తే ఎంత బాగుంటుందో అంత ఐశ్వర్యవంతంగా అదృష్టవంతంగా ఉండే అవకాశం ఉంది. ఈ చిన్న ప్రయత్నాన్ని చేసి సక్సెస్ అవ్వాల్సింది. స్వస్తి.